శ్రీ శంభవి జ్యువెలర్స్, హైదరాబాద్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు. మీకు తాజా బంగారం మరియు వెండి ధరలను తెలుసుకోవాలనుకుంటున్నారా? శ్రీ శంభవి జ్యువెలర్స్, హైదరాబాద్లో తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు ద్వారా సంప్రదించండి. ఈ రోజు మార్కెట్లో ఉన్న తాజా ధరలు ఇక్కడ ఉన్నాయి. ఇరవై రెండు క్యారెట్ బంగారం ఆరు వేల నాలుగు వందల రూపాయలు ప్రతి గ్రాముకు. ఇరవై నాలుగు క్యారెట్ బంగారం ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు రూపాయలు ప్రతి గ్రాముకు. వెండి తొంభై ఒక్క వేల రూపాయలు ప్రతి కిలోకు. ఈ ధరలు గ్లోబల్ ఆర్థిక పరిస్థితులు, సీజనల్ మార్పులు మరియు డిమాండ్ సప్లై డైనమిక్స్ వంటి అంశాల ప్రభావంతో మారాయి. బంగారం లేదా వెండి కొనుగోలు, అమ్మకాలు లేదా పెట్టుబడులకు సంబంధించి తాజా సమాచారాన్ని తెలుసుకోండి. మీరు ఈ సమాచారం ఆధారంగా మీ పెట్టుబడుల నిర్ణయాలను తీసుకోవడానికి సహాయపడుతుంది. శ్రీ శంభవి జ్యువెలర్స్లో అత్యుత్తమ నాణ్యత గల బంగారం, వెండి మరియు ఇతర ఆభరణాలను పొందండి. మరిన్ని వివరాల కోసం తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు నంబర్కు కాల్ చేయండి.